చాలా లేటెస్ట్ హ్యాపెనింగ్స్ జరుగుతున్నాయి, మినిట్ టు మినిట్స్ చాలా అప్డేట్స్ వస్తూ ఉన్నాయి. నిజం చెప్పాలంటే ఆమ్, పాకిస్తాన్లో ఏం జరుగుతుంది అసలు?
అదే నేను ఒక స్టూడియో నుంచి ఒక స్టూడియోకి వచ్చేదాకా సిచ్యువేషన్ మారిపోతుంది అనమాట.
మారిపోతున్నాయి మొత్తం అంతా.
అక్కడ చెప్పింది ఇక్కడ చెప్పలేకపోతున్నాం. నిన్న రాత్రి భారతదేశంలో ఉన్న పదిహేను సిటీస్ మీద పాకిస్తాన్ దాడి చేశారు.
చేయడానికి ట్రై చేసింది.
చే అదే దాడి ట్రై చేశారు, కానీ వాళ్ళు యూజ్ చేసిన మిసైల్స్ కానివ్వండి అన్నీ ఇంటర్సెప్ట్ చేశారు మన S four hundred అని చెప్పి. అది కాకుండా air to air defence system చూసుకున్నారనమాట. S four hundred అని మన రష్యా దగ్గర నుంచి తీసుకున్న యాంటీ మిసైల్ అది తీసేసిన కవర్ కవరేజ్ అనమాట కంప్లీట్గా. It will take care of any incoming మిసైల్ని చూసుకుంటుంది, అదే స్ట్రైక్ డౌన్ చేస్తుంది. మన ఇజ్రాయెల్ దగ్గర ఐరన్ డోమ్ ఉన్న లాగానే వాళ్ళ దగ్గర డేవిడ్ స్లింగ్ అని ఒకటి ఉంది, పేట్రియట్ అని ఉంది. డిఫరెంట్ స్పీడ్స్కి డిఫరెంట్ డిస్టెన్స్కి చూసుకుంటుంది. మన దగ్గర S four hundred రష్యా నుంచి ఐదు మనం కొన్నాం, ఐదు ఆర్డర్ ఇచ్చాం, దాంట్లో మూడు మనకు వచ్చింది ఇప్పుడు దాకా. S four hundred కూడా నిన్న రాత్రి చాలా మంచిగా పనిచేసింది. ఒక్క దాన్ని కూడా మన దగ్గర వచ్చి బ్లాస్ట్ కాలేదు, ఇంటర్సెప్షన్ బాగా జరిగింది. కానీ ఇంకా ముందుకు ఎట్లా ఉంటుందో మనం చెప్పలేము, ఎందుకంటే వీళ్ళ దగ్గర ఎక్కువ మిసైల్స్ లేదు. వాళ్ళ దగ్గర ఉన్న మిసైల్స్ వాడుకొని వాళ్ళు అన్నీ ఉన్నది యుక్రెయిన్కి అమ్మేసుకున్నారు డబ్బుల కోసం. ఇప్పుడు వచ్చే వచ్చే మిసైల్స్ అన్నీ టర్కీ నుంచి వస్తాయి, టర్కీ వాళ్ళ మిసైల్స్ వాడుతున్నారు, ఇప్పుడు చైనీస్ మిసైల్స్ వాడుతున్నారు కొన్ని. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు జరిగే దాంట్లో మనం చూస్తుంది ఏంటంటే ఒక టెక్నికల్ వార్ జరుగుతుంది, టెక్నాలజీ వార్ అని చెప్పొచ్చు. తుపాకీలు కనిపించట్లేదు, మనుషులు తుపాకీలు తీసుకొని పరిగెత్తట్లేదు, ట్యాంకులు కనిపించట్లేదు, ఏం లేదు. ఎక్కడో ఎవరో కూర్చొని ఫైర్ చేస్తున్నారు, అది అక్కడ వెళ్ళి పడుతుంది. మనం చూసా ఆ రోజు ఫస్ట్ డే సెవెంత్ రోజు when it happen first attack జరిగిన మన పాకిస్తాన్ మీద దాడి చేసినప్పుడు అది ఎక్కడ వెళ్ళి పడ్డది, ఏం పడ్డది అని మన తర్వాత నెక్స్ట్ డే ప్రెస్ కాన్ఫరెన్స్లో తెలిసింది మనకు. ఎట్లా టార్గెట్ చేశారు, ఏం టార్గెట్ చేశారు, ఏం మిసైల్ వాడారని ఇప్పుడు దాకా చెప్పలేదు. బ్రహ్మోస్ వాడారంటున్నారు, చెప్పలేరు, వాళ్ళు చెప్తలేరు. పినాకా వాడారని చెప్తున్నారు, అది చెప్పట్లేదు.
రఫేల్ వాడని
రఫేల్ని వా ఎయిర్క్రాఫ్ట్ డెలివరీ సిస్టమ్ అది, Rafale is only delivery system.
delivery System
ఇంకా స్కాల్ప్ అని చెప్పి ఇంకో మిసైల్ ఉంది, అది కూడా చాలా బాగా మంచి మిసైల్, అది కూడా వాడామని చెప్తున్నారు. కానీ దాని క్లారిఫికేషన్ ఇప్పుడు దాకా రాలేదు, డిఫెన్స్ మినిస్టర్ ఇవ్వరు కూడా ఇప్పుడు దాకా. ఎందుకంటే పాకిస్తాన్ తెలిసిపోయింది అనుకోండి, వాళ్ళు రాని కోసం ప్రిపేర్ చేసి రెడీగా ఉంటారన్నమాట.
సీక్రెట్స్.
సో కాంబినేషన్ ఆఫ్ మిసైల్స్ వాడాం మనం. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఇప్పుడు మన ఇజ్రాయెల్లో చూసాం మొన్న కూడా, ఇంత పెద్ద టెక్నాలజీ ఉన్న ఇజ్రాయెల్లో హూతీ వాళ్ళు ఫైర్ చేసిన ఒక మిసైల్ వచ్చి బెంగళూరు ఎయిర్పోర్ట్ దగ్గర పడ్డది మన టెల్ అవీవ్లో రెండు రోజుల ముందు. ఫ్లైట్లన్నీ ఆపాల్సి వచ్చింది వాళ్ళకి ఒక ఆరు గంటల సేపు. కానీ ఎందుకు అది అదే టైంలో ఒక టైంలో మీకు గుర్తుంటుంది, రెండో మూడు నెలల ముందు ఇరాన్ ఒకటేసారి వంద మిసైల్ ఫైర్ చేశారు. అది మొత్తం చాలా మిసైల్స్ ఇంటర్సెప్ట్ చేయలేకపోయారు, ఎందుకంటే ఒక లిమిట్ ఉంటుంది ఆ మిసైల్ ఇంటర్సెప్షన్. ఎందుకంటే ఇంటర్సెప్షన్ అంటే ఏంటంటే ఒక వాళ్ళు ఫైర్ చేసిన ఒక మిసైల్ని ఇక్కడ ఇంకో మిసైల్ వెళ్ళి ఇంటర్సెప్ట్ చేస్తుంది, అది దాన్ని వెళ్ళి డెస్ట్రాయ్ చేస్తుంది అనమాట. మిసైల్ మిసైల్ వెళ్ళి కొట్టుకుంటుంది, అది మిస్ అయింది అనుకోండి, అది వచ్చి మనం ఏరియా మీద పడుతుంది. సో క్యాల్కులేషన్ అన్నీ కంప్లీట్లీ టెక్నాలజీ ఓరియంటెడ్ ఉంటుంది, అది దాని ఓన్ ట్రాకర్ ఉంటుంది, అది చూసుకుంటుంది మిసైల్ ఒకసారి ఫైర్ చేస్తుంది. మ్యాన్ బిహైండ్ the machine చాలా ఇంపార్టెంట్. మనిషి కూర్చున్న ఒక టీం ఉంటుంది, దాని వెంట వాళ్ళకున్న ట్రైనింగ్ వాళ్ళకు ఉంటుంది. కానీ ఎప్పుడు ఏం జరుగుతుందో, ఒక మిసైల్ మిస్ అయితే కూడా మన దగ్గర వచ్చి పడి పది మంది చావగానే అందరూ మోదీ గారిని తిడతారు అప్పుడు ఏంటిది అని చెప్పి. ఇప్పుడు అందరూ ఏమంటారు, ముందు పహల్గాం కాగానే మోదీ గారు ఎందుకు బాంబు వేయట్లేదని అడిగారు. మోదీ గారు బాంబు వేశారు, మీరు రెడీగా ఉన్నారా లాసెస్ యాక్సెప్ట్ చేయడానికి? మన వాళ్ళు లేరు. అది మన దగ్గర అదే ప్రాబ్లం. మన దగ్గర ఇప్పుడున్న జనరేషన్ వీళ్ళొక యుద్ధం చూడలేదు ఇప్పుడు దాకా. కార్గిల్ చూసారు కానీ కార్గిల్ ఎక్కడో జరిగిందని డైరెక్ట్ ఇంపాక్ట్ ఏం లేకుండే. మనం ఇప్పుడు కూడా చాలా సేఫ్లో ఉన్నాం హైదరాబాద్ లాంటి ప్లేస్లో. ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ అమృత్సర్ కానివ్వండి, పఠాన్కోట్ కానివ్వండి, అంబాలా, భుజ్, ఇవాళ చూసాం అన్ని అటాక్ అక్కడ ఆ ఏరియాస్లో జరిగిందనమాట. అఖ్నూర్ కంప్లీట్ మన జమ్మూ కాశ్మీర్ నుంచి రాజస్థాన్ వస్తూ వస్తూ గుజరాత్ దాకా మొత్తం అన్ని ప్లేసెస్లో, పంజాబ్ అన్ని ప్లేసెస్లో దాడి జరిగింది. సో కానీ ట్రై చేశారు, కానీ జరగ వాళ్ళు సక్సీడ్ కాలేకపోయారు వాళ్ళు.
కాలేకపోయారు.
దాని తర్వాత మన వాళ్ళు రిటర్న్ ఫైర్ చేశారు ఇక్కడ నుంచి. And we use loitering munition. Loitering munition అంటే ఏమవుతుందంటే ఇది మన ఒక తిరుగుతూనే ఉంటుంది మ్యూనిషన్. అది ఒక టార్గెట్ పెట్టేసి దాన్ని ఇడిచేస్తాం. కానీ ఆ టార్గెట్ మూవ్ అయింది అనుకోండి, లేకుంటే ఆ టార్గెట్ని చేంజ్ చేశారు వాళ్ళు, అక్కడికి ఇక్కడి నుంచి ఒక ప్లేస్ తీసుకెళ్లారు అనుకోండి. ఎస్పెషలీ మౌంట్ ఇది లాంచింగ్ ప్యాడ్స్ ఉంటుంది, మీరు లెబనాన్లో చూసుంటారు, ఇజ్రాయెల్ వాడారు అది అగేన్స్ట్ the ఇలా. ఇది ఆ ట్రక్ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఇంకో ప్లేస్లో పెడితే ఇది వెళ్ళేది ఒరిజినల్ ప్లేస్ ఇక్కడ, కానీ నెక్స్ట్ ప్లేస్ అక్కడికి వెళ్ళిపోయింది అది. సో ఇది లాయిటరింగ్ మ్యూనిషన్ దగ్గర ట్రాకింగ్ సిస్టమ్ ఉంటుంది, దానికి లాటిట్యూడ్ లాంజిట్యూడ్ అన్ని ఇచ్చి ఉంటుంది, ఫోటోస్ ఫోటోస్తో సహా ఇస్తుంది. సో it will calculate ఎక్కడికి వెళ్ళి కొట్టాలని చెప్పి. లాయిటరింగ్ మ్యూనిషన్ కూడా వాళ్ళు వాడాం మనం. దాంతోనే రావల్పిండి కానీ కరాచీ కానీ I think the third place Lahore, మూడు కొట్టాం.
Lahore మూడు చోట్ల మన భారత్ దాడి చేసిందా లేకపోతే రావుల్పిండి అటాక్ ఒకటే మనదా? రకరకాలుగా చెప్పుకుంటున్నారా?
లేదు అన్న మనం చేసాం. నాకు ఒకటే డౌట్ ఏంటంటే Karachi must have been done by navy.
Okay,
ఎందుకంటే కరాచీ మన ఐఎన్ఎస్ విక్రాంత్ బే ఆఫ్ బెంగాల్లో సరే అరేబియన్ సీలో కూర్చుంది, అక్కడి నుంచి ఫైర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. దాంతోపాటు డెస్ట్రాయర్స్ ఉంటారు.
మూడు చోట్ల డిఫెన్స్ సిస్టమ్ అనే వాళ్ళది.
అదే మూడు చోట్ల
ఏం మనం ఏం డిస్ట్రాయ్ చేసాం? Air defence air defence system.
వాళ్ళ air defence system, air defence system అంటే రేపు మనం మిసైల్ ఫైర్ చేస్తే వాళ్ళకి డిఫెండ్ చేయడానికి ఏం లేదు, వాళ్ళ దగ్గర ఉన్న చైనీస్ ఎక్విప్మెంట్. మీరు ఆలోచించండి, ఫస్ట్ టైం మనం ఫైర్ చేసినప్పుడు ఏడు టార్గెట్ నుంచి తొమ్మిది టార్గెట్లకి మనం ఆల్మోస్ట్ పద్నాలుగు మిసైల్స్ వాడాం. ఓకే, దాంట్లో పినాకా ఉండొచ్చు, బ్రహ్మోస్ ఉండొచ్చు, స్కాల్ప్ ఉండొచ్చు. ఒక్కదాన్ని కూడా ఇంటర్సెప్ట్ చేయలేకపోయారు వాళ్ళు. మీకు గుర్తుంటుంది రాజుగారు, ఒక మూడో నాలుగు సంవత్సరాల ముందు ఒక ఒక బ్రహ్మోస్ ఫైర్ చేసినాం మనం, మిస్ ఫైర్ అయిపోయింది, పాకిస్తాన్లో వెళ్ళి పడ్డది అది. పంజాబ్ వైపు నుంచి ఎక్కడి నుంచో టెస్టింగ్ చేస్తున్నప్పుడు అది ఫైర్ అయిపోయింది ఆటోమేటిక్గా, అక్కడ వెళ్ళి పడ్డది. పాకిస్తాన్ తెలియదు పడ్డది అని అక్కడ వచ్చి మనం చెప్పాం వాళ్ళకి, సారీ పడ్డది, లక్కీలీ అది ఎవరు హ్యూమన్ హ్యాబిటేషన్ మీద పడలేదు, దాంట్లో పేలోడ్ కూడా లేకుండా, అంటే బాంబు లేదు, ఒకటి మిసైల్ ఉంటుంది, పెడితే కూడా పది మంది తల మీద వచ్చి పడితే వాళ్ళు చచ్చిపోతారు వెయిట్తోనే దాన్ని. కానీ ఎక్స్ప్లోజన్ ఏమి ఉండదు దాంట్లో, పేలోడ్ ఏం లేకుండా టెస్టింగ్ ఫేస్లో ఉంటుంది. అప్పుడు మనకు తెలిసిపోయింది. ఆ రోజు నాకు డౌట్ వచ్చింది అప్పుడే, ఇదేంటో ఇది మనం కావాలని చేసామా అని చెప్పేసి. చాలా జోకులు నడుస్తున్నారు టైంలో, పాకిస్తాన్ చూసుకుంటా కూర్చున్నారా ఇది ఎక్కడికి వస్తుందని చెప్పేసి. ఆ రోజు నాకు మాకు అప్పుడే డౌట్ ఉండే, పాకిస్తాన్ దగ్గర ఉన్న సిస్టమ్ వాళ్ళ ట్రాకింగ్ సిస్టమ్ పనిచేయట్లేదు. ఉంటే ఈ మిసైల్ వస్తున్న వాళ్ళకి తెలిసిపోతుండే ఈజీగా.
ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఆపరేషన్ జరిగింది కదా, ఈ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అర్ధరాత్రి అయినా కూడా ఎక్కడ ట్రాక్ చేయలేకపోయారు, ఒక్కదాన్ని కూడా ఇంటర్సెప్ట్ చేయలేకపోయారు.
వాళ్ళ ఎయిర్క్రాఫ్ట్, వాళ్ళ ఫైటర్ పైలట్స్ ఏం చేస్తున్నారు? మీరు ground base system tracking system okay, అది ఫెయిల్ అయింది అనుకోండి, మీ మీ ఎయిర్క్రాఫ్ట్ ఎయిర్లో ఉంటుంది కదా, మీరు మీ వారం నుంచి తిరుగుతున్నారు, రాత్రిపూట ఎయిర్ మీరు ఎయిర్క్రాఫ్ట్ తిరుగుతున్నారు, వాళ్ళ దగ్గర ఎయిర్ టు ఎయిర్ సిస్టమ్స్ ఉంటుంది, వాళ్ళు వాళ్ళు దాన్ని డిస్ట్రాయ్ చేయ వాళ్ళు ఎందుకు చేయట్లేదు? So anyway maybe we are lucky, చెప్పలేము. మన మనం.